ఒకరోజు బుద్ధుడి ఆశ్రమానికి ఒక గ్రామస్తుడు వచ్చాడు. ఆయన ముఖం కోపంతో ఎర్రగా ఉంది, అసహనంగా కనిపించాడు. అతను బుద్ధుడిని తిట్టడం మొదలుపెట్టాడు. చాలా చెడ్డ మాటలన్నాడు. కాని బుద్ధుడు మాత్రం ప్రశాంతంగా కూర్చుని విన్నాడు. బుద్ధుడి ముఖంలో ఎలాంటి కోపమూ లేదు. బుద్ధుడి శిష్యులు ఆశ్చర్యపోయారు. మా గురువును ఇలా అవమానం చేస్తున్నాడు, మేము సహించం అని ఆ మనిషిని బయటకు తోసేశారు. కాని బుద్ధుడు మాత్రం ప్రశాంతంగానే ఉన్నాడు. అప్పుడు శిష్యులు అడిగారు, గురువుగారు, ఆయన ఇంత దూషించినా మీకు ఎందుకు కోపం రాలేదు అని అడిగారు. బుద్ధుడు చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు, ఒకవేళ ఎవరైనా మీకు బహుమతి ఇస్తే మీరు తీసుకోకపోతే ఆ బహుమతి ఎవరిదిగా ఉంటుంది? శిష్యులు చెప్పారు, ఇచ్చిన వారిదిగానే ఉంటుంది. బుద్ధుడు మళ్ళీ అన్నాడు, ఎవరైనా మీకు లేఖ పంపినా మీరు దాన్ని తెరవకపోయినా ఆ లేఖలోని మాటలు మీకు ఏమైనా నష్టం చేస్తాయా? లేదు అన్నారు శిష్యులు. అప్పుడు బుద్ధుడు ఇలా చెప్పాడు, ఎవరైనా మనల్ని దూషించినా మనం దాన్ని మనసులోకి తీసుకోకపోతే అది మన మీద ఎలాంటి ప్రభావం చూపదు. మన శాంతి మన చేతిలోనే ఉంటుంది. ఎవరు చెడు మాటలు అన్నా వాటిని మనసులోకి తీసుకోవద్దు. ఇతరులు ఏమంటారో వాళ్ళని మనం ఆపలేం. కానీ మనం ఎలా స్పందించాలో మాత్రం మనం నిర్ణయించుకోవచ్చు. శాంతిగా ఉండటం నేర్చుకుంటే ఎవరూ మన సంతోషాన్ని దెబ్బతీయలేరు.